Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకైతే Group 4 ఫలితాలు విడుదల, త్వరలోనే సర్టిఫికేట్ల వెరిఫికేషన్, పరీక్ష రాసిన అందరికీ ర్యాంకులు అంటూ వెలుగు పేపర్లో అయితే వచ్చిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో Group 4 పరీక్ష ఫలితాలు విడుదల అయ్యాయి. రెండు పరీక్షలు రాసిన ప్రతి అభ్యర్థికి ర్యాంకులు కేటాయించారు. శుక్రవారం Group 4 general ranking list GRLను release చేశారు. ర్యాంకుల వివరాలను టీఎస్పీఎస్సీ అధికారిక వెబ్సైట్ www.tspsc.gov.inలో ఉంచారు. త్వరలోనే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఉంటుందని కమిషన్ అధికారులు తెలిపారు. రిజెక్ట్ అయిన అభ్యర్థుల ర్యాంకులు ప్రకటించలేదని చెప్పారు. కాగా Group 4 టాపర్గా కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన అభ్యర్థి నిలిచారు. రెండు పేపర్లలో 300 మార్కులకు గాను అతడికి 220.458 మార్కులు వచ్చాయి. వనపర్తికి చెందిన అభ్యర్థి 219.009 మార్కులు, ఆదిలాబాద్ జిల్లాకు చెందిన అభ్యర్థి 217.226 మార్కులతో 2, 3 ర్యాంకులు కైవసం చేసుకున్నారు. హైదరాబాద్ జిల్లాకు చెందిన ఓ అభ్యర్థి 1.020 మార్కులు పొంది చివరి ర్యాంకును పొందాడు. ఇక Group 4 ఎగ్జామ్లో 200కు పైగా మార్కులు పొందిన అభ్యర్థులు 131 మంది మాత్రమే ఉండడం గమనార్హం. 150కి పైగా మార్కులు పొందిన అభ్యర్థులు 22,214 మంది ఉన్నారు. జిఆర్ఎస్ పొందిన వారిలో కొత్త రాష్ట్రాలకు చెందిన అభ్యర్థులు 7,805 మంది ఉన్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ రాష్ట్రంలో 8,180 పోస్టుల భర్తీకి 2022 డిసెంబర్లో టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేసింది. దీనికి 9,51,205 మంది అప్లై చేయగా వారికి నిరుడు జూలై 1న పరీక్ష నిర్వహించారు. పేపర్ 1కు 7,62,872 మంది, పేపర్ 2కు 7,61,198 మంది హాజరయ్యారు. 5-6 నెలల క్రితమే ఫైనల్కి విడుదల చేసిన రిజర్వేషన్లపై క్లారిటీ రాకపోవడంతో అప్పట్లో ఫలితాలు విడుదల చేయలేదు. అదే సమయంలో ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో ఆ అంశం పక్కకు పోయింది. తాజాగా కొత్త సర్కార్ రావడంతో టీఎస్పీఎస్సీకి కొత్త నోటిఫికేషన్ ఏర్పాటు చేసింది. ఆగిన రిక్రూట్మెంట్ ప్రక్రియను కొత్త కమిషన్ వేగవంతం చేస్తోంది. ప్రస్తుతం Group 4లో 99 శాఖలకు సంబంధించిన పోస్టులు ఉన్నాయి. దీనితో ఏ పోస్టుకు ఏ అభ్యర్థి పోటీ పడుతున్నారనే విషయాన్ని వెబ్ ఆప్షన్లు ఇచ్చి కన్ఫర్మ్ చేయనున్నారు అంటూ. సో ఈ విధంగా అయితే మనకు Group 4 ఫలితాలు విడుదల అంటూ రావడం అయితే జరిగింది. Thank you for watching this video.